ఈరోజు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఆ హ్యాపీ ఎందుకు, ఏంటి అన్నది చెప్పాలనుకుంటున్నానండి. మీకు ఈ పాటికే అర్థమైపోయిందే. ఎన్నో రంగులు నా కళ్ళ ముందు నా ఎదురుగా అలా కనిపిస్తున్నాయి కదా! అదేనండి, మీరు కూడా చూస్తున్నారు కదా! ఈ రంగులన్నీ మన ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పటికి ముగ్గులు వేసుకోవాలన్నప్పుడు తయారు చేసుకోవచ్చు. లేదా 4 రోజుల ముందు తయారు చేసుకున్న మిగిలిపోతే నెక్స్ట్ ఇయర్‌కి కూడా ఉపయోగపడేటట్టుగా ఈ కలర్స్ నేనైతే తయారు చేసుకున్నానండి. అలానే ఈ నవరత్నాల రంగులు చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో? ఇవన్నీ ఎలా తయారు చేశానో అన్నది చెప్తా. అలానే ఉజాలా బ్లూ కూడా అండి. ఈ బ్లూతో కూడా ఒక మంచి డార్క్ బ్లూ ఆ పక్కన కనిపిస్తుంది చూసారా లైట్ బ్లూ. ఇప్పుడు నేను తయారు చేస్తున్నది డార్క్ బ్లూ. అసలు ఇవన్నీ ఎలా తయారు చేశాను అన్నది చెప్పాలనుకున్నానండి. Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేనేంటి ఓన్లీ వాయిసే ఇస్తున్నానండి. ఆల్రెడీ మన లక్కీ లచ్చక్క ఛానల్లో ఎప్పుడో అప్లోడ్ చేశానండి. అలా ఈ వీడియో చేస్తున్నప్పుడు ఒక చిన్న ఆలోచన అయితే వచ్చింది. అర్రే! ఇంత మంచి వీడియో Nakshatra Beauty Empire ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తే బాగుండే అన్న ఆలోచనతోనే ఇదిగో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయానండి. ఒక్కొక్క కలరు అలా మిక్సీలో వేస్తున్నాను, అదే మిక్సీ జార్లో వేస్తున్నాను, మిక్సీ పట్టుకొస్తున్నాను. ఇదిగో ఇలా మళ్ళీ ఈ ప్లేట్లోకి అలా వంచేస్తున్నాను. చూసారా లైట్ గ్రీన్, ఆ పక్కన డార్క్ గ్రీన్ ఉంది చూస్తున్నారా? ఈ డార్క్ గ్రీన్ ఎలా ఉన్నది, ఈ లైట్ కలర్ ఎలా వచ్చింది అన్నది చెప్పనా? చెప్తానండి. ఇప్పుడు ఈ మిక్సీలో అసలు తయారు చేసిన ఈ కలర్స్ అన్నీ ఎలా వేసి మళ్ళీ మిక్సీ పడుతున్నాను అని ఒక చిన్న డౌట్ వచ్చింది కదా మీకు. ఉండలుండలుగా కనిపిస్తున్నాయి కదా! ఇవి తయారు చేసేటప్పుడు కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి తయారు చేసాం. ఆ వాటర్ తడికి ఇవన్నీ ఉండలుండలుగా కనిపిస్తున్నాయి. ఇవి ఆరేదాకా ఓపిక సహనం మనకుంటే ఇంకేమి బోల్డంత హ్యాపీగా ఉంటామా? అమ్మా! నాకైతే అంత ఓపిక లేదు, అంత సహనము లేదు. అందుకని నేనేం చేస్తున్నాను, వెంటనే ఈ కలరు అదేనండి ఈ ఫుడ్ కలర్స్ వేసి ఇలా ముగ్గులకి రంగులు తయారు చేసుకున్న తర్వాత ఆ ఉండలుండలుగా ఉండకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉండాలి అంటే ప్రతిసారి నేను ఒక్కొక్క కలరు అలా మిక్సీలో వేసేసానా, మిక్సీ వేసుకొని వచ్చానా, ఆ తర్వాత ఇదిగో ఇలా ప్లేట్లో పోసాను. అసలు ఈ రంగులన్నీ ఎలా వచ్చినాయి అన్నది ఒక డౌట్ వచ్చింది. అలానే లాస్ట్ ఇయర్ ఎప్పుడో తయారు చేసినవి అవి ఏ ఏ రంగులతో చేశాను, ఫుడ్ కలర్స్తోనే గ్రీన్ కానీ, ఆరెంజ్ కానీ, ఎల్లో కానీ, అలానే బీట్రూట్తో కానీ ఇవన్నీ చక్కగా తయారు చేశాను కదా. అవి కూడా ఉప్పుడు రవ్వతో చేశాను. ఇప్పుడు చెప్తానండి. ఉప్పుడు రవ్వతో చేసుకోవచ్చు, బొంబాయి రవ్వతో చేసుకోవచ్చు. నేనైతే లాస్ట్ ఇయరు ఇవి ఇప్పుడు నేను చూపించాను చూసారా, లైట్ పింకు, ఆరెంజ్ కలర్, ఇవన్నీ లాస్ట్ ఇయర్ తయారు చేసినవేనండి. అంటే 1 ఇయర్ తర్వాత కూడా ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో చూసారా, ఉప్పుడు రవ్వతో తయారు చేశాను. ఇప్పుడు ఆ డార్క్ గ్రీన్ కానీ, ఆ ఎల్లో కానీ, ఆ బ్లూ కలర్ కానీ, ఈ రెడ్ కలర్ కానీ ఇవన్నీ వేటితో తయారు చేశాను అనుకుంటున్నారు? ఇప్పుడు బొంబాయి రవ్వతో చేశానండి. చక్కగా బొంబాయి రవ్వ మనకి ఎంత క్వాంటిటీ కావాలి, ఎక్కువ కావాలా తక్కువ కావాలా అన్నది మన చాయిస్. నేనైతే కొంచెం అంటే కొంచెం బొంబాయి రవ్వ తీసుకున్నాను. దాంట్లో ఒక్కొక్క కలరు ఎల్లో వేసాను, ఆరెంజ్ వేసాను, బ్లూ వేసాను, గ్రీన్ వేసాను. ఈ బ్లూ కలరు ఎలా తయారు చేశాను అన్నది కొంచెం ఆగండి, ఓపిక పట్టండి చూపిస్తాను. అలా కొంచెం పౌడర్ వేసేసాను. ఆ తర్వాత చక్కగా 2-3 చుక్కల నీళ్లు పోసాను, చేత్తో అలా కలిపాను. ఉండలు ఉండలుగా ఉంటున్నాయి కాబట్టి చక్కగా మిక్సీ వేసేసుకున్నాను. ఫుల్ లెంత్ వీడియో మన లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేసేసానండి. చక్కగా ఆ ఛానల్ కూడా ఒక్కసారి విజిట్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా తయారు చేసుకోవచ్చు. ఎంతండి, 4-5 రూపాయలు ఖర్చు పెట్టామా, మనకి బోల్డ్ అన్ని రంగులు, 1, 2, 3, 4, ఇప్పుడు అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారు కదా. ఇన్ని రంగులు తయారు చేసుకోవటానికి 4-5 రూపాయలు చాలండి. అదేనండి, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క అందం వస్తుంది కదా, ఆ అందానికి తగ్గట్టు మనకి ముగ్గుల్లో అలా నింపితే అసలు ఎంత అందంగా ఉంటుందండి. ఆల్రెడీ తయారు చేసి 15 రోజుల పైన అవుతుందండి. ఇప్పుడు నా గొంతు జలుబు తగ్గి కొంచెం హాయిగా ఉండటం వల్ల చక్కగా వాయిస్ ఇస్తున్నాను. ముగ్గులు వేస్తున్నప్పుడు, ఆ ముగ్గులో వేస్తున్నప్పుడు ఈ కలర్స్ కనుక పెట్టామనుకోండి భలే అందంగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఒకసారి చూడండి, నవరత్నాల రంగులు ఎరాజు ఎలా చేస్తున్నామో చూడండి. రెడ్ వేసాను, ఎల్లో వేసాను, బ్లూ వేసాను, లైట్ గ్రీన్ వేసాను, ఇప్పుడు లైట్ ఆరెంజ్ కలర్ వేసాను, ఆ తర్వాత రెడ్ కలర్ వేసాను, ఆ తర్వాత గ్రీన్ వేసాను, ఆ తర్వాత డార్క్ ఆరెంజ్ వేసాను, లైట్ ఆరెంజ్ వేసాను. అలానే బీట్రూట్ కలర్తో లాస్ట్ ఇయర్ తయారు చేసిన ఈ లైట్ పింక్ కలర్ వేసాను. వైట్ వేద్దామా వద్దా అన్న డౌట్తో వేసి చూద్దాం ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి లైట్ వైట్ వేసాను, బ్లాక్ వేసాను. చక్కగా అలా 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 కలుపుతూ మీకు ఇప్పటిదాకా నేను ఎలా కలిపాను ఏంటి అనేది చూపించలేదు కదా. ఇది చూడండి, ఈ నవరత్నాల రంగులు మిక్సీ జార్లో వేసి 2-3 చుక్కల నీళ్లు వేసేసి ఆ తర్వాత చక్కగా మిక్సీ పట్టేశానండి. అంతే, మనము ముగ్గులు వేసుకోవాలి అని నిద్ర లేసిన తర్వాత కూడా ఒక ఆలోచన వచ్చిందనుకోండి, బొంబాయి రవ్వ ఇంట్లో ఉంటుంది, ఉప్పుడు రవ్వ ఇలా ఇంట్లోనే ఉంటుంది. అలానే ఫుడ్ కలర్స్ పలావ్ చేసుకుంటామా, కేసరి ఇలాంటివి చేసుకుంటాం కదా, ఆ టైంలో ఈ రంగులు ఎటు ఉంటాయి కదా. అందుకని మనకి అంటే అప్పటికప్పటికి కావాలన్నా కూడా చక్కగా అలా ఊహించుకొని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా డార్క్ బ్లూ ఎలా తయారు చేస్తున్నానో ఒకసారి చూడండి. ఉజాలా బ్లూతో ఈ వైట్ కలర్లో అలా 4-5 చుక్కలు వేసామా, ఇంకా డార్క్ కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసేసి చక్కగా తయారు చేసేసుకోవచ్చు. చూసారా light colour, dark blue colour ఎలా ఉన్నది. నేను ఇలా ఫుడ్ కలర్స్తో ఇలా తయారు చేయటం మీకు నచ్చిందా? మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందనే అనుకుంటున్నానండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేసిన ఆ వీడియో ఎంతమందికి రీచ్ అయిందో తెలుసా? ఇప్పటికి 80-85,000 వ్యూస్ దాకా నాకు వచ్చేసినాయి. అంటే అంతమందికి చక్కగా రీచ్ అయింది. అరే మన ఈ నక్షత్ర ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తే బాగుండు, మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుండు అన్న ఆలోచనతో ఇదిగో ఇంత మంచి వీడియో మీతో షేర్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు మర్చిపోవద్దు. ఇంత మంచి వీడియో నలుగురికి రీచ్ అవుతుందన్న ఉద్దేశంతో చెప్తున్నానండి.